అరే సీనుగా, ఈ చెవులో చూసినవారా? ఇవి మీ డాడీ నాకు లాస్ట్ గుర్తుగా చేపించిండు, గుర్తుందారా నీకు? అప్పుడు మస్తు ప్రేమతోటి చేపించిండ్రా. ఇక నా దగ్గర గివ్వే ఉన్నాయిరా. ఇవమ్మి నీ పైసలు వస్తాయో యాభై వేలు అరవై వేలు అవి వస్తే అటు కట్టచ్చు ఆ సార్కు. ఇక ఇప్పుడన్నా ఇవి పని ఇత్తన్నాయిరా. ఏ
ఏంది అమ్మా, నేను ఎట్లా కనిపిస్తానా నీకు? డాడీ నీకు గవి ప్రేమగా చేపించిండు, గవ్వి అమ్ముతే ఛీ, ఇక నాకు మంచిగా అనిపిస్తుందానే? ఏ అద్దే, నేను ఎక్కడనో కాడ సెట్ చేసుకుంటుంది.
అరే ఇప్పుడు ఏడ చెడి చేసుకుంటావురా? రేపు సాయంత్రం వరకే టైం ఉంది, మళ్ళీ ఈ ఛాన్స్ కూడా పోగొట్టుకుంటావా? నేనే ఏమంటలేను కదా. ఏం కాదు, ఏటో ఒక దిక్కు అయితే యూజ్ అవుతున్నాయి కదా నీకు జీవితం వస్తుంది. నాకు నీ జీవితం కంటే ఏది స- ఏది ఇంపార్టెంట్ కాదు, నీ సంతోషమే నా సంతోషం. ఏం కాదురా, నేనే చెప్తున్నా కదా, అమ్మకరాపో.
ఏ అద్దే అమ్మా, అవి అమ్ముడంటే నా మనసుకు ఒప్పుతలేదు. అసలు నేను అవి తీసుకొనే తీసుకొనే అబ్బో నాకంత మంచిగా అనిపించదు.
అరే ఎందుకు రాగట్లా అనుకుంటున్నావు? ఆ, కావాలంటే నీకు మంచిగా జీతం వచ్చినప్పుడు నువ్వే నాకు మంచి చెవులు చేపిత్తువుతి. ఇప్పుడైతే ఇవి తీసుకొని అమ్ముపో, ఏం కాదు. మళ్ళీ సాయంత్రం లోపు, రేపు సాయంత్రం లోపు అంటే నీకు ఏడ సెట్ అవుతాయి? మళ్ళీ ఎవరిని అడుగుతావు? మళ్ళీ ఎవరు దొరకలేదనుకో, అట్టిగా గంత మంచి జాబు పోతుంది. నేను చెప్పింది తినరా జరా.
ఏమోనా అమ్మా, నువ్వు నాకు ఎన్ని చెప్పినా కూడా నాకు అంత మంచిగా అనిపించలేదు. నీకు డాడీ మస్తు ప్రేమ కొద్దీ చేపించిండు కదనే, నీకు డాడీ చేపించినవి గవ్వే ఉన్నాయి, గవ్వ అమ్ముకో అన్నానే. ఛీ, అద్దే అమ్మా, నాకు అద్దే అద్దు.